AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈ విశ్వానికి ఒక అంతం ఉందని చెప్పనివారు చాలా అరుదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆఖరి ప్రవక్తగా ఉన్నారు. ఆహిర్ సమాన్ అంటే ఆఖరి కాలంలో పంపబడినవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఒకసారి ఆయన ఇలా అన్నారు, నేను మరియు ఆఖరి రోజు ఈ విధంగా పంపబడ్డాము. అనంతరం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ చూపుడు వేలు మరియు మధ్య వేలును చూపించారు. అవును, కియామత్ రోజు అంత సమీపంలో ఉందని ఇది సూచన. విశ్వానికి ఒక అంతం ఉందని శాస్త్రలోకం కూడా ధృవీకరించింది. కాని ఆ రోజు ఎప్పుడు అనే జ్ఞానం విశ్వనాథుడికి మాత్రమే తెలుసు. అనేక ప్రముఖులు ప్రపంచ అంతాన్ని గురించి ఊహించారు. కాని వారి ఊహలు వృథా అయ్యాయి. అందరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రపంచ అంతం గురించిన జ్ఞానం అల్లాహ్ వద్ద మాత్రమే ఉంది. పవిత్ర ఖురాన్లో సూరతుల్ అరాఫ్ 187 ఆయత్లో అల్లాహ్ ఇలా చెప్పాడు, ఆఖరి సమయం గురించి వారు నీవద్ద అడుగుతారు. అది ఎప్పుడు వస్తుందని చెప్పు. దాని గురించిన జ్ఞానం నా ప్రభువు వద్ద మాత్రమే ఉంది. దాని సమయంలో దాన్ని బహిర్గతం చేసేవాడు ఆయన మాత్రమే. ఆకాశాలలోనూ భూమిలోనూ అది భారమైనది. ఇద్దక్కిద్దంగా తప్ప అది మీకు రాదు. నీవు దాని గురించి లోతుగా తెలిసినవాడిలా వారు నీవద్ద అడుగుతారు. చెప్పు, దాని గురించిన జ్ఞానం అల్లాహ్ వద్ద మాత్రమే ఉంది. కాని చాలామంది విషయాలను అర్థం చేసుకోరు. అయినప్పటికీ కొందరు అమెరికన్ శాస్త్రవేత్తలు తమ అధ్యయనాలను సమర్పిస్తున్నారు. ఈ విశ్వం యొక్క అంతం గురించి వారు ఏమి చెప్పారు? వారు చెప్పేదేమిటంటే, ఒక పెద్ద నక్షత్రం భూమిపై పడే అవకాశం ఉంది. ఈ సంఘటన వలన అందరూ మరణించి మానవ జాతి మరియు ఇతర జీవులు 2026కి ముందే నాశనమవుతాయని అనేక మంది పరిశీలకులు తెలిపారు. అరిజోనా విశ్వవిద్యాలయంలో సహజ వనరులు మరియు పర్యావరణ శాస్త్రం మరియు పరిణామ జీవశాస్త్ర ప్రొఫెసర్ అయిన గై ఆర్ మెక్ఫర్సన్ అనే అమెరికన్ శాస్త్రవేత్త దీనిని స్పష్టం చేశారు. 2026 నాటికి మానవ జాతి నాశనం జరిగే అవకాశం గురించి ఆయన ఉపయోగించిన పదం నియర్ టర్మ్ హ్యూమన్ ఎక్స్టింక్షన్, NTHE, అంటే మానవుని కాలం ముగిసిందని సూచించే వెల్లడి. ఆయన చెప్పారు, వాతావరణ మార్పు మరియు పెరుగుతున్న ఉష్ణోగ్రత 2026కి ముందే అన్ని జీవులను నాశనం చేసే అవకాశముంది. ఈ ఉష్ణోగ్రత మార్పును ఎదుర్కోవడం చాలా కష్టం. ప్రతి సంవత్సరం ఉష్ణోగ్రత పెరుగుతోంది. దీనివలన మొక్కల నాశనానికి దారితీస్తుంది. మానవులైన మనం మొక్కలు లేకుండా జీవించలేము.
ఇది మన నాశనానికి కూడా కారణమవుతుందని ఆయన సూచిస్తున్నారు. ఆయన మరింత చెప్పారు, ఈ జీవనానికి మరియు ఈ లోకానికి ఒక అంతం ఖచ్చితంగా ఉంది. నేను మాత్రమే కాదు, అనేక శాస్త్రవేత్తలు కూడా నాతో ఇలా చెప్పారు. అంతేకాక ఒక పెద్ద నక్షత్రం భూమివైపు దగ్గరవుతోందని, అది భూమిపై పడితే ఆ ఘటన వలన అన్ని జీవులకు నాశనం జరుగుతుందని శాస్త్రవేత్తలు నాతో చెప్పారు. ఇది కేవలం ఒక అధ్యయనం మాత్రమే. ఏమైనప్పటికీ 2026 నాటికి ప్రపంచ అంతం జరుగుతుందని మేము నమ్మేవారం కాదు. బదులుగా ఇవన్నీ అల్లాహ్ వద్ద ఉన్న విషయాలు. ఇతర శాస్త్రవేత్తలు కూడా ప్రపంచ అంతాన్ని ఒప్పుకుంటున్నారని ఇక్కడ నిరూపించడం ఉద్దేశం. అల్లాహ్ సత్యాన్ని అర్థం చేసుకునే సామర్థ్యాన్ని ఇవ్వాలి. ప్రపంచ అంతం యొక్క ఫిత్నాల నుండి రబ్ సుబ్హానవతాలా మమ్మల్ని అందరినీ కాపాడాలి. ఇన్షా అల్లాహ్ ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దుఆ చేయాలని గుర్తు చేస్తూ మరొక విభిన్నమైన వీడియోతో కలుద్దాం. దుఆతో AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు.